ఢిల్లీ పర్యటనకు బయలుదేరి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం సోనియా గాంధీతో భేటీ. బీసీలకు 42% రిజర్వేషన్లతో పాటు కీలక అంశాలపై చర్చ. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు. ప్రధాన ప్రాజెక్టులకు కొనసాగుతున్న వరద ప్రవాహం, ముందస్తు చర్యలపై జీహెచ్ఎంసీ అధికారులతో మంత్రి పొన్నం సమీక్ష. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ. ప్రభుత్వ అఫిడవిట్పై రిప్లై దాఖలుకు సమయం కోరిన ప్రతివాదులు. తదుపరి విచారణను ఆగస్టు 13కు వాయిదా వేసిన సుప్రీంకోర్టు. పార్లమెంట్లో ఆగని విపక్షాల నిరసనలు. ఉగ్రదాడి, ఎన్నికల జాబితా వివాదాలపై చర్చకు డిమాండ్. మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా పడ్డ ఉభయ సభలు. నేటి నుండి ప్రధాని మోదీ విదేశీ పర్యటన. 4 రోజుల పాటు బ్రిటన్, మాల్దీవుల్లో పర్యటించనున్న మోదీ వాణిజ్యం, భద్రత, ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించడమే లక్ష్యం. అమెరికా, జపాన్ మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం. జపాన్పై టారిఫ్ను 15%కి పరిమితం చేసిన ట్రంప్. కొత్త అగ్రిమెంట్తో అమెరికా వాహనాలకు జపాన్లో ఎంట్రీ. మాంచెస్టర్ వేదికగా ఇంగ్లాండ్తో నేటి నుండి ఫోర్త్ టెస్ట్లో తలపడుతున్న టీమిండియా. మరి కాసేపట్లో ప్రారంభం కానున్న మ్యాచ్.